గుర్తొచ్చిందా?
చాలా సూపర్ సినిమా అది, జబర్దస్త్ సినిమా అది.
అంటే నువ్వు కరెక్ట్, నువ్వు బనాస్తున్నావు తెలుస్తలేదు.
అరే ఏ మనస్ఫూర్తిగా చెప్తున్నా, జబ్
సూపర్. మరి సెకండ్ డే ఉందా సినిమా అని అడుగుతాం మరి.
ఆ!
మరి అటు ఎటు అంటాడు, గమ్మత్తున్నాడా?
ఏమో అన్న ఇగో మనమైతే చేసింది చెప్తున్నాం అంతే.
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 నువ్వు కూడా చేసినావు సినిమాలో
నేను చేయలేదు, చూసినా నేను అంతే.
సెకండ్ అయినా ఫస్ట్ అయినా
నేను ఫస్ట్ డే ఫస్ట్ పేరు తగ్గట్టు చూసిన, మళ్ళీ ఉంటుందో ఉండదో ఎందుకు వచ్చిన పరిచయం అని చెప్పి చూసిన.
అంతే. సరే ఆ సినిమా గురించి వద్దు కానీ ఇప్పుడు
సరే, ఆ కారు కొన్నప్పుడు ఫస్ట్ ఇంద్రజ నడిపించిందంట.
అరే ఇల్లు ఊరికే కారు కారు కారు.
అరే కారు కొన్నప్పుడు ఇంద్రజ నడిపించిందంట. నీ ముఖానికి ఎప్పుడైనా ఇంద్రజను చూసినావా నువ్వు?
సరే చూసినావా ఇందిరా?
హీరోయిన్ చూసినావా ఇంద్రజని?
నేను చూడలే.
ఎట్లుంటుందా అని చెప్పు.
అరే ఆమె హీరోయిన్ కదా, నువ్వు క్వశ్చన్ నాకే కదా ఆయన మాట్లాడుకున్నా.
ఏ హీరోయిన్ ఏ సినిమాలు చేయ ఇంద్రజ కారు నడిపించింది, అది ఎట్లా? ఆమె ఫస్ట్ డ్రైవింగ్ చేయమని అంటే ఆమెని.
అయితే ఆ! అయితే నేను శ్రీదేవి డ్రామా కంపెనీ‌ల నేను కారు కొన్నప్పుడు అప్పుడు మన కొంతమందిని మన ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి కొంతమందిని తీసుకొచ్చిల్లన్న. కొంతమందిని తీసుకొస్తే వాళ్ళు బాధపడతారన్నట్టు. అంటే మా పిల్లలు మమ్మల్ని ఇలా చేసి వదిలేసిళ్ళు. ఆహ్, ఇట్లా అని ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్పుకొని బాధపడుతుంటే నాకేమనిపించిందంటే ఉన్నోళ్ళేమో అంటే ఉన్నోళ్ళేమో వాళ్ళ వాల్యూ తెలుత్తలేదు. లేనోళ్ళేమో లేరని బాధపడతాళ్ళు.
అవును
ఇయాల నా పొజిషన్ కూడా అలాంటిదే. మా అమ్మ ఉంటే ఇయాల ఎంత ఆనందపడేదో, ఇయాల నేను కారు కొన్నా, మా కొడుకు టీవీలో కనపడతాండు అని ఎంతమంది చెప్పుకునేదో, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదో.
అవును
అమ్మాయి ఎప్పుడు చనిపోయింది?
అమ్మ నాకు నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయింది.
ఓ చిన్నప్పుడే.
చిన్నప్పుడు.
ఓకే.
అవును.
ఆ! తర్వాత ఇది ఇంకా ఎట్లా ఫీల్ అయ్యేదో, అమ్మ నీ కొడుకు కొద్దిగా ప్రయోజకుడయ్యిండమ్మా, నువ్వు ఉంటే బాగుండేది అనేసి నేను చెప్పడంతోటి కనెక్ట్ అయిందన్నట్టు. కనెక్ట్ అయ్యి నువ్వేం బాధపడకు నాన్న, నేను మీ అమ్మ లెక్కనే అనేసి, ఆహ్, నేనే మీ అమ్మ అనుకో, నేనే నీ కారు ఎక్కుతా అనేసి అమ్మే వచ్చి ఎక్కింది. ఆహ్, అట్లా కారే నడిపింది.
కారు ఆమె ఫస్ట్ డ్రై డ్రైవ్ చేసింది.
డ్రైవ్ చేసి.
నువ్వు కారు కొన్నావు ఎప్పుడైనా?
కొంట
కొనలే ఇంకా?
కొనలే, కొంటావా?
అక్కడ కూర్చున్నాడు చూడు ఆయన Praveen.
టైం కిస్మత్ ఉండాలి కారు కొనాలంటే.
ఏ మన అదృష్టం అన్న.
మరి
మన అదృష్టం. అది రాసిపెట్టుంటే ఏదన్నా వత్తది మన దగ్గరికి కనీసం.
నీకెన్ని నాకు ఐదారు ఉన్నట్టున్నావు కదా కార్లు.
కార్లు ఐదారు ఉన్నాయి, జగలేదు లేకపోతే మొన్న చూసిన జగ ఇక్కడ రెండు ఎకరాలు పోతాం నావే.
అంటే మంది కార్లా నీ కార్లా? నీయేనా? పెన్షన్ టైంకి అందుతుందా?
పెన్షన్ టైంకి వస్తుంది.
పెన్షన్ తీసుకునే టైం ఏజ్ వచ్చింది ఆయన, ఎందుకు అట్లా?
అరే కేసీఆర్కి దండం పెట్టాలి నిజంగా, టైంకి వస్తుంది పెన్షన్.
అవునా, పెన్షన్ తీసుకుంటాడు అట్లేం లేదు మంచిగా.
పెన్షన్ నాకు వస్తుంది. వీడు చాలా చిన్న బచ్చగాడు, చెడ్డీలు వేసుకొని తిరుగుతున్నాడు. మొన్న పోలియో చుక్కలు వేసుకున్నాడు, పోలియో చుక్కలు మొన్ననే వేసుకున్నాడు.
ఏంటది పోలీసు చుక్కలు వేసుకుంటే అరవై ఏజ్లో నువ్వు గమ్మత్తున్నావు.
మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? నువ్వేదో పెద్ద,
పెన్షన్ పెన్షన్ తీసుకోవచ్చు నువ్వు.
నేను తీసుకోవచ్చు పెన్షన్.
సరే కానీ అయ్యో అక్కడ చూడు మరి
అన్న పోనీలే అన్న. ఆ!
సరే, నీ ఇష్టమైన హీరో ఎవరు ఇంతకు?
పెన్షన్ తీసుకోని చెప్పుకున్నా ఏం పోతుంది అబ్బా.
ఫేవరెట్ హీరో ఎవరు అడిగితే
నాకు హీరోలల్లా ఇష్టమైంది మన ఎన్టీఆర్ గారన్న.
ఏంటి?
మన జూనియర్ ఎన్టీఆర్ గారు.
జూనియర్ కలిసిన ఎప్పుడన్నా?
కలవలే. ఎందుకంటే మన మోటివేషన్ స్పీచ్‌లు మనకు బాగా మోటివేషన్ ఇస్తా అంటాడు అన్నట్టు
అవును అవును.
ఆయననా?
ఆయన.
మరైతే ఆర్జీవి కూడా ఇస్తాడు, లేదా పూరి జగన్నాథ్ కూడా ఇస్తాడు మోటివేషన్ స్పీచ్లు అంటే.
వాళ్ళందరూ ఇస్తారన్న.
ఓకే, ఈయన ఎందుకు ప్రత్యేకంగా ఇష్టం?
అంటే మనకెందుకు హీరోలల్లా అన్నావు కదా,
అచ్చా, హీరోలలో మోటివేషన్, నీకు ఇష్టమైన మోటివేషన్ ఇస్తాడు,
అది
ఇస్తాడు, బాగా యాక్టింగ్ చేస్తాడు, డ్యాన్స్ చేస్తాడు.
పైగా బాగా యాక్టింగ్ చేస్తాడు, డ్యాన్సులు బాగా చేస్తాడు, ఫైటింగ్లు బాగా చేస్తాడు, అందువల్ల నీకు ఎన్టీఆర్ అంటే ఇష్టం. హీరోయిన్ అంటే?
హీరోయిన్ అంటే హీరోయిన్లనైతే మన రాశి ఖన్నా.
నువ్వు ఫైమా పేరు చెప్తావు అనుకున్నాను నేను, రాశి ఖన్నా అంటున్నాను.
హీరోయిన్ గురించి అడిగినా కాబట్టి రాశి ఖన్నా అన్న.
అరే ఆమె ఆయనకు హీరోయిన్.
ఆయన హీరోయిన్ గురించి అడగలే.
నా నీ హీరోయిన్ ఎవరు అని అంటే చెప్పేటోడిని సినిమా.
చెప్తుండే ఆ పిల్లాడు కరెక్ట్గా ఉన్నాడు, నువ్వే తప్పు ట్రాక్ తప్పుతున్నావు.
అవునా? నా మీద వస్తాడు.
ఇప్పుడు అడుగు, ఇప్పుడు అడుగు నీ హీరోయిన్ సంగతి అడుగు. నువ్వు అప్పటి నుంచి బాగా తొందరపడుతున్నావు. ఫైవ్
కాదు, బిగ్ బాస్ నువ్వు ఛాన్స్ వచ్చిందా, నువ్వు వద్దనుకున్నావా?
లేదన్న, నేను నాకేం రాలే. అంటే నాకు ఇక నాన్న చనిపోయిండు, నేను ఆ బాధలో ఉన్న ఊర్లో. ఫైమాకు వచ్చింది.
ఫైమా అంటే ఏంది అసలు పేరు అర్థం?
ఫైమా అంటే వాళ్ళు ముస్లిం కదా, ఫైమా
ఫైమా అంటే ఏంది మీనింగ్?
ఓ
మీనింగ్ ఏదో ఉంటుందిగా,
మీనింగ్ ఏం లేదన్న, ఫైమే వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరు అది.
మీనింగ్ ఉంటుంది కానీ నాకు ఎప్పుడైనా తెలియదు, నువ్వు తప్పుగా అర్థం చేసుకో.
నాకు తెలియదండి. ఫైమా ఫైమా ఉండొచ్చు, నాకైతే.
ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు కాదు ఉంటుంది.
ఫైమా ముస్లిమా? ఓకే ఓకే ఓకే. అని ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నావు, లవ్ మ్యారేజ్.
ఇక అంటే మ్యారేజ్ దానికైతే వెళ్ళలేదన్న. ఇక మ్యారేజ్ అంటే ఇప్పటి వరకే మీరైతే స్క్రీన్ వరకు చూసిళ్ళు, వెనక ఏందనేది ఎవరికేం తెలియదు, అది సస్పెన్స్.
ఓకే.
అది అంటే జరగవచ్చు జరగకపోవచ్చు అది చెప్పలేము, కానీ సస్పెన్స్ అంతే.
అంటే సస్పెన్స్ అంటే ఇప్పుడు వాళ్ళు చూసే వాళ్ళకి ఏంటంటే అసలు
మా వానికి అసలే అర్థం కాదు, నువ్వు అర్థం కానట్టు మాట్లాడితే ఇంకా అర్థం కాదు.
కాదు, నువ్వు అమ్మాయిని లవ్ చేస్తున్నావా ఫైమాను? కెమెరాల ముందు కాదు, ఆఫ్టర్ రికార్డ్ రికార్డ్ లవ్ చేస్తున్నావు కదా.
చేస్తాను చేస్తాను.
మరి లవ్ చేసిన వాడు పెళ్లి చేసుకుంటాడు, కానీ పెళ్లి వరకు పోతాను పోను అంటే
అంటే ఇక మనం అనుకోవద్దన్న ఏది అన్ అన్నీ మన మనకే అనుకూలిస్తాయి అనేసి అనుకోవద్దు. ఇప్పుడు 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 మనం లవ్ చేసుకున్నంత మాత్రాన మనం ఇంట్లో చెప్ అదే అన్న, అదే నేను నార్మల్గా చెప్తాను.
మనం కాదు నువ్వు.
ఇప్పుడు ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి లవ్ చేసుకున్నారు అనుకో, వాళ్ళ ఇంట్లో ఒప్పుకొని చేసుకుంటే ఇద్దరు ఒకవేళ ఓకే అనుకుంటే జరుగుద్ది, ఒకవేళ లేదనుకో ఇప్పుడు జరగదు, అంతే కదా అన్న.
జరగదు అంతే, సింపుల్.
ఏముంది
మంచి క్లారిటీ ఉన్నాడు పిల్లాడు.
లవ్ చేసేయడానికి మరి అది జరగనప్పుడు.
అని అంటే ఇటు ఇక అన్న అన్న నీళ్ళను చూసి మనం బయట నిలబడితే ఈత వస్తుందా, నీళ్ళలోకి దిగితే ఈత వస్తుందా?
అదంతా నీ జమానావే. చెప్పు, అంత క్లారిటీగా ఉన్నాడు. సరే అవ్వ,
ఇప్పుడు ఈత కొట్టాలనుకుంటే నీళ్ళలోకి దిగాలి,
అవును.
సరే
అప్పుడే ఈత వస్తుంది. అయ్యో లోతు ఉంటుంది కదా మునిగిపోతా, నాకు ఈత రాదు కదా అనేసి అనుకుంటే ఫస్ట్ టైం నువ్వు నేర్చుకునేటప్పుడే డబ్బనో లేకపోతే లొట్టలో కట్టుకొని కొట్టాలి.
రా అయిపోయి.
అది నేర్చుకున్నాక ఇప్పితే ఆటోమేటిక్గా నువ్వు సముద్రంలో దూకిన ఈత కొడతావు.
ఇప్పుడు నువ్వు నీళ్ళలో దిగినట్టా ఎట్లా? నాకు అర్థం.
నేను నీళ్ళల్లో దిగినాను, ఈత కూడా వచ్చింది నాకు ఆల్రెడీ.
దిగినాడు, నీళ్ళ వరకు దిగిండు, అది ఫాస్ట్ ఉన్నాడు.
అంటే ఈ జనరేషన్లో ఇది కరెక్ట్ అనుమా.
అయితే ఫస్ట్ ఇద్దట్లో ఎవరు ఆ తప్పు చేశారు?
ఏదైనా ఏ తప్పన
నువ్వు ఫైమాలో I love you I love you అని ఎవరు చెప్పుకుర్రు?
నేనే చెప్పిన. అంటే మాకు ఫస్ట్ మేము కనెక్ట్ అయింది ఎట్లా అనంటే పటాస్ షోని అప్పుడు ఫైమా కూడా మా ఆడిషన్లోనే వచ్చింది,
చేస్తుంది.
ఓకే.
ఓకే,
చేసింది. చేసేటప్పుడు ఏం చేసిందంటే డైరెక్టర్ సంతోష్ అన్న ఇద్దరం సోలో సోలో చేసేది స్టాండప్. ఆ అమ్మాయి స్టాండప్ చేసేది, నేను స్టాండప్ చేసేది. ఎట్లనో ఒకసారి తను ఒకటే ఎపిసోడ్లోను తను చేసేటప్పుడు నేను కింద కూర్చున్నా. అయితే తను మాట్లాడే ప్రతిదానికి నేను కౌంటర్ చేయడం అది చేయడం కనెక్ట్ అయిపోయింది అన్నట్టు. కనెక్ట్ అయిన తర్వాత అరే మీరు ఇద్దరు ఎందుకు జోడీ చేయొద్దు, రేపు మీరు రేపటి నుంచి మీరు ఇద్దరు జోడీ రాసుకోండి అనేసి అంటే జోడీ చేసినాం.
ఓకే.
ఆ జోడీ వర్కౌట్ అయింది. అట్లా ఫైమా Praveen ఫైమా Praveen ఫైమా Praveen స్పెషల్ ఎపిసోడ్లలో అల్లా ఇల్లా అన్నిట్లల్లో ఆ జోడీ కంటిన్యూగా అయిపోయింది. మాకేంటంటే స్క్రిప్ట్ అవసరం లేదు, స్క్రిప్ట్ నువ్వు ఇచ్చినా ఇవ్వకుండా మేము ఏదో ఒకటి చేసుకుంటాం స్టేజ్ మీదకి వెళ్ళేసి.
అవును,
అంటే ఆ కనెక్టివిటీ వచ్చింది కాబట్టి ఇద్దరం చేసేసుకుంటాం.
ఓకే ఓకే, కరెక్ట్. అవును.
ఇప్పుడు ఆమె నీకు నచ్చిందా లేకపోతే సంతోషంగా కలిపిండా ఇది కథ?
లేదు, ఇప్పుడు నచ్చితేనే చెప్తాం కదన్న.
ఈ ఏం నచ్చింది ఆమెలో? సంద ఫైమాలో ఫైమాలో నీకు ఏం నచ్చింది?
అన్నా నచ్చింది నాకేందనంటే తన ఫ్యామిలీ, వాళ్ళు నలుగురు ఆడపిల్లలు, వాళ్ళు రెంటెడ్ అన్నట్టు. ఇప్పటికీ వాళ్ళు రెంటెడ్ ఇంట్లోనే ఉంటారు.
ఇప్పుడు సొంత ఇల్లు కట్టుకున్నట్టుంది.
ఇప్పుడు కాలేదు ఇంకా, ఇంకా
అవునా?
చెప్పు, ఆయన చెప్పని ఆగు.
కాలేదు. రెంటెడ్ ఇంట్లోనే ఉంటారు. స్టార్టింగ్ నుంచే స్ట్రగుల్స్ అన్నట్టు. వాళ్ళ ఫ్యామిలీని పోషించడానికి ఈ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్కి వచ్చి, మన దోమకొండ నిజామాబాద్ నుంచి హైదరాబాద్కి వచ్చి వాళ్ళు కొంతమంది ఎంతోమంది ఇప్పుడు మన ఊర్లలో ఎట్లుంటుందంటే ఒక ఆడపిల్ల వెళ్ళి సినిమాలలో
ఎక్కడి నుంచి అక్కడి నుంచి అంటే? ఓకే.
అవును.
చేస్తుందంటే వంద తీరుగా మాట్లాడుతుంటారు. మాట్లాడినా తట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ గురించే ఆలోచించి తనకు వచ్చిన ఒక్కొక్క రూపాయిని కూడబెట్టి తన ఫ్యామిలీని నడిపింది.
ఓకే.
వాళ్ళ నలుగురు అక్క చెల్లెలు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న ఇక్కడ ఉన్నాడు, వేరే కంట్రీలో ఉంటాడు. ఉన్న వాళ్ళ కష్టం తెలిసిన అమ్మాయి కదన్న, ఆ వాల్యూ తెలుసు కాబట్టి కష్టపడి ఇవాళ అంత మంచి పొజిషన్కి వెళ్ళింది.
ఇలా అవును.
అంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క రానియరు రానియరు రానియకున్నా ఆ స్ట్రగుల్ ఫేస్ చేసి వాళ్ళ అమ్మ ఒక్కొక్కసారి వాళ్ళ అమ్మ ఒక మాట అన్నదంట.
పైగా వాళ్ళ దాంట్లో రానియరు అట్లా సినిమాలకు షికాలకు రానియరు బయటకు అసలు.
ఆ మాట ఇప్పటి ఇప్పటికి నాకు ఎప్పటికి చెప్పేది ఏంటని అంటే, అంటే ఫైమా నీకు ఇండస్ట్రీలో నువ్వు ఏం కావాలి, అసలు ఎందుకు వచ్చినావు, నేనే అడిగిన ఒకసారి, నువ్వేం కావాలి, ఎందుకు వచ్చినావు, ఏంటిది అనేసి అని అంటే, నాకు పెద్ద ఆశలు ఏం లేవురా, అంటే నేను పెద్దగా ఏదో ఎదిగిపోయి పెద్ద బోలెడు సంపాదించేసి ఒక కార్లో తిరగాలి అవన్నీ ఏం లేవు. మా అమ్మ ఒక మాట చెప్పింది, వాళ్ళ ఊర్లో ఒక అతను ఉండేదంట, ఓన్ ఇల్లు ఉండే, కానీ ఏదో అప్పులు అయ్యో ఏదో అయ్యి ఒక ఇల్లు అమ్మేసుకున్నాడు. అమ్మేసుకున్న తర్వాత ఇక రోడ్డు మీదనే తినడం, రోడ్డు మీదనే బ్రతకడం స్టార్ట్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత చనిపోతే తనని అక్కడ ఎవరి ఇంటి ముందే ఏనియలేదంట. రెంటెడ్ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఎట్లుంటుందండి, ఎక్కడ ఏనియకపోతే తీసుకొచ్చి రోడ్డు మీద ఎత్తే వాళ్ళ అమ్మ అది చూసి బాధపడ్డదంట, ఇలాంటి పరిస్థితే మాకు వస్తుందా,
అవును.
అంటే ఇప్పుడు నాకు నలుగురు ఆడపిల్లలు, వాళ్ళ పెళ్ళి ముగ్గురు అన్న, ఈమె నాలుగు ఆమె, ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఈమె ఎన్నో నంబరు? ఈమె
నా పరిస్థితి కూడా రేపు అట్లా వస్తుందేమో అనేసి వాళ్ళ బిడ్డ చెప్పింది ఏంటంటే, అమ్మ నువ్వు నాకు కో నువ్వు ఏదో సినిమాలలో చేస్తాను, నువ్వు లక్షలు సంపాదించి నాకు ఇయ్యి అంటలేను, నీకు వీలైతే ఒక ఇల్లు కొనమ్మా, నీ నా ఊపిరి అనేది మన ఇంట్లోనే పోవాలని ఆ మాట అన్నదంట. ఆ మాట కొరకు ఇప్పటి వరకు తను స్టిల్ నువ్వు కష్టపడుతూనే ఉన్నది. వాళ్ళ అమ్మ కో కోరికను ఆ కోరికను నెరవేర్చడానికి. ఇంకా అంతకంటే ఏం కావాలన్నా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.